హాయ్ అండి, చూశారు కదండి మా చెట్టు కాకరకాయలండి. ఈరోజు చాలా వెళ్ళాయండి. మా విద్యత కాకరకాయ ముక్కలు కోస్తుంది రౌండ్గా. ఎల్లిపాయ కారం వేసి, ఏమంటారు కాకరకాయ కారం బాగుంటుంది.
కారం.
ఇట్లా నెల రోజులు ఉన్నా ఏం కాదు ఎల్లిపాయ కారం పెట్టి పెడితే. సో మేమైతే ముక్కలు కట్ చేస్తున్నాం. రౌండ్ కట్ చేసుకోవాలి. కొంతమంది నాలుగు పలకలు కట్ చేస్తారు, మేమైతే రౌండ్ కట్ చేస్తున్నాం. కాకరకాయ చేదు, తింటే టేస్ట్ వేరు. చూసారు కదండి, ఇవైతే నాలుగు పలకలు కోసిన కాయలు కూరకి, పిల్లగాల కోసం, కూర కోసం. ఈ ఉప్పుడికి కారపొడి వేసి చేస్తారు, ఎల్లిపాయ కారం వేసి. వాటి కోసం రౌండ్ కోసిన కాకరకాయ ముక్కలు అవి ఎల్లిపాయ కారం పెట్టి డైరెక్ట్ నూనెలో వేయించుతాం. బారు కోసిన కాయలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to V S family vlogs. ఇప్పుడే కనుక మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని అయితే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much అండి. ఇలాగే కామెంట్ చేస్తూ ఇంకా ఏమేమి వీడియోలు చేయాలి, ఎలా చేయాలనేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఆ వీడియో చేయడానికి మేమైతే ఖచ్చితంగా ట్రై చేసి ముందుంటాము. మీ సపోర్ట్ తోనే మేమైతే ముందుకెళ్ళాలి, మేము విజయం సాధించాలని మీ సపోర్ట్ తోనే, మీరు మా వెనుక ఉన్నారనే ధైర్యంతోనే ఈ రోజు ఒక్కడుగు ముందుకు వేస్తున్నాము. Thank you so much అండి your supporting. Thank you so much. So ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అమ్మ వాళ్ళు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కాకరకాయలు కా కోసారంట, తీసుకెళ్ళండి అనేసి అని అన్నారు. ఆల్రెడీ కాకర తీగ పోయినసారి ఆ మొన్న వీడియోలో చూపించాను కదండి, అవే ఆ కాకర తీగకే వచ్చాయండి. అయితే యాక్చువల్ గా నేను ఏం చేశానంటే మార్నింగ్ కట్ చేసి పెట్టా అండి. ఎల్లిపాయలు లేవు, మా వారు తీసుకొస్తా అన్నారు. ఇగో అల్లం ఎల్లిపాయలు తీసుకైతే తీసుకొని వచ్చేసారు. ఎందుకనంటే కాకరకాయ ఫ్రై చేయాలంటే ఫస్ట్ ఎల్లిపాయ ఎల్లిపాయ కారం అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. అందుకే చూడండి మార్నింగ్ ఇప్పటికే ఎలా అయ్యాయో, కొంచెం పండినట్టు అనిపిస్తున్నాయి. కాకపోతే టేస్ట్ బాగానే ఉంటది, ఎందుకనంటే ఫ్రెష్ కాయలు కదండి. ముందైతే నేనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కుతుంది, ఎందుకనంటే మీతో మాట్లాడుకుంటే ఆయిల్ ముందే వేసాను, అది చూపించలేదు, అందుకే చెప్తున్నాను, వాయిస్ ఇస్తున్నాను. ఇవైతే కారం చేద్దామనేసి ఎల్లిపాయ కారం పెట్టేసి నూనెలో వేద్దామనేసి ఇలా అయితే కొన్ని కోసి పెట్టేసుకున్నాను. చాలా మంది ఆ మొన్న మామూలుగా మా వాళ్ళు ఎవరో ఫోన్ చేశారండి, మా రిలేషన్స్ ఎవరో ఫోన్ చేసి ఏం కూర అంటే కాకరకాయ అంటే ఆ పిల్లలు తింటారా అనేసి అని అంటున్నారు. మా పిల్లలు అయితే కాకరకాయ అయితే చాలా ఇష్టంగా తింటారండి. అంటే కాకరకాయ కాదు, ఈ కూర ఈ ఈ కూర తినరు, ఈ కూర తింటారు అనేసి అయితే అసలు ఏమి ఉండదండి. మేమైతే ఏ కూర చేసుకొని తింటామో పిల్లలు కూడా అదే కూర తింటారండి. మమ్మీ ఈ రోజు కాకరకాయ చేదు ఉందనేసి ఇంతవరకు మా పిల్లలు అయితే అసలు అనలేదు. చాలా మంది ఏం చేస్తారంటే బెల్లం వేస్తారు, కానీ నేనైతే అసలు ఇంతవరకు ఫస్ట్ నుంచి కాకరకాయ కూరలో నేను ఏ రోజు బెల్లం అనేది యూజ్ చేయలేదు కూడా. ఆ నేనైతే ఇలాగే చేస్తాను, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఉమ్, అంతే అండి. ఈ మొత్తానికి ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కుతుంది, అది మ్యాటర్. ఆ అడిగారు కాబట్టి పిల్లలు తింటారా అనేసి ఒక క్వశ్చన్ మార్క్ వేసేసరికి పిల్లలు కాకరకాయ తినకపోవడం ఏంటి, మా పిల్లలు అన్ని తినేస్తారు అనేసి అంటే, కాకపోతే నేనేం చేస్తా అంటే పిల్లల విషయంలో చాలా మంది అంటే మేము ఎక్కువ ఫస్ట్ తేజ కారం తినేవాళ్ళం. తర్వాత రాను రాను కారం లేని అచ్చం కారం లేని కాయలు అయితే కొంచెం ఘాటు ఉండట్లేదని చెప్పేసి తేజ కారం, కారం లేని కాయలు రెండు మిక్స్ చేసి యూజ్ చేస్తాను. నేను దాన్ని ఏం చేస్తానంటే పిల్లలకి కొంచెం అంత అయిపోయిన తర్వాత లాస్ట్ కారం యాడ్ చేస్తాం కదా, నేను ఒక్క స్పూను అంటే మనం రెండు స్పూన్లు వేసుకుంటే పిల్లలకి ఒక్క స్పూన్ వేసిన తర్వాత దాన్ని కొంచెం ఆ స్మెల్ పోయేంత వరకు ఉంచి వాళ్ళకి ఒక బౌల్లో తీసిన తర్వాత మాత్రమే తర్వాతకి వాళ్ళకి మేము కారం యాడ్ చేసుకుంటాం. అలా చేయడం వల్ల మళ్ళీ వాళ్ళకి సపరేట్ కూర వండాల్సిన అవసరం లేదు, మనం కారం తక్కువ తినాల్సిన వాళ్ళ కోసం మనం కారం తక్కువ తినాల్సిన అవసరం లేదు. చాలా మంది ఏం చేస్తారంటే పిల్లలకి పిల్లల కోసం వీళ్ళు కారం తక్కువ వేసుకొని వీళ్ళు కూడా కారం లేని దానికి అలవాటు పడిపోతారు. కారం మనకి కొంచెం ఉండాలండి, పిల్లలకి తక్కువ తిన్నా పర్లేదు కానీ మనకు సరిపడా కారం ఉండాలి. అదండి మ్యాటర్. ఇంకా ఇప్పుడు అయితే ఆయిల్ అయితే వేడెక్కేసింది. నేనైతే ఇప్పుడు కాకరకాయలను అయితే వేయించుకుంటున్నాను. నేనైతే ఆయిల్ తక్కువ పోసానండి, ఎందుకనంటే మరి ఈ ఆయిల్ మళ్ళీ వేరే వాటికి యూజ్ చేయదు కాదు, ఎందుకనంటే ఇవి చేదు కదండి మామూలుగా. అందుకే నేనైతే కొంచెం తక్కువే పోసేసుకొని కొంచెం కొంచెం వేయించుకుందామని చెప్పేసి ఆయిల్ తక్కువ వేసుకున్నాను. కనిపిస్తుంది కదండి. కానీ ఇలాంటివి కొంచెం చేసేటప్పుడు కొంచెం ఓపిక ఉండాలి, టైం ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ వాటికి బాగుంటది. కొంచెం నిల్వ నిల్వ ఉండాలి కాబట్టి కొంచెం ఓపికతోని చేసుకోవాలి. వర్షం అయితే మా ఖమ్మంలో అయితే కొంచెం తగ్గుముఖం అయితే పట్టేసింది. కాకపోతే ఇంకా మబ్బులు పట్టే ఉందండి, చూడాలి. కాకపోతే ఇక ఆల్రెడీ అంతా ఖమ్మం మొత్తం చాలా అతలాకుతలమైంది. అసలుకి చూస్తూనే ఉన్నారు టీవీలలో, ఆ వీడియోస్లలో చాలా మంది చూస్తున్నారు. ఆ చాలా నష్టం జరిగిందండి. ఇక కాకపోతే ఇప్పుడు వర్షం వచ్చేసి బయటికి వెళ్తే ప్రపంచం అసలుకి ఎట్లా ఉందంటే అసలుకి మా ఖమ్మం అయితే మరి ఘోరంగా మరి దీన స్థితిలో ఉందండి. అసలు ఎంత అంటే అసలుకి చూస్తుంటే అసలుకి అన్ని కొట్టుకొని పోయి అసలుకి నిన్న మార్నింగ్ వచ్చేటప్పుడు వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఆ మొన్న ఆ మొత్తం కొట్టుకొని పోయి ఏటొడ్డున మొత్తం బట్టలు ఉతికే వాళ్ళు. అసలు జనం తిరణాలంటారు కదా, జాతర ఎట్ట జరిగింది, మన జాతరకి ఎలా వస్తారు, ఆ వాగు దగ్గర అలా ఉంది మొత్తం. అంటే ఇల్లు కొట్టుకొని పోయిన తర్వాత బట్టలు ఉంటాయి కదండి, ఆ బట్టలన్నీ అక్కడికి వచ్చేసి మొత్తం జాడించుకుంటున్నారు ఆ నీళ్ళల్లోనే. అట్లుందండి అసలుకి. ఎక్కడ చూసినా మొత్తం బురద నీళ్లు. మా అన్నయ్య వాళ్ళవి కూడా అన్ని చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ అన్ని బట్టలు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, అసలుకి ఒక్క సామాను ఉండి ఒక్క సామాను లేదండి. ఎందుకనంటే మేము బయటికి వెళ్ళి అయితే చూడలేదు, కానీ మా అన్నయ్య వాళ్ళవి ఆ ఇంకా మా వాళ్ళవి చాలా మంది అయితే వీడియోస్ అయితే మాకు సెండ్ చేశారు. ఆ వాళ్ళ వీడియోస్ చూసిన తర్వాత వామ్మ ఇంత ఘోరంగా ఉంది అనేసి మా రెండు మూడు ఫ్యామిలీస్ వీడియోస్ చూస్తేనే అలా అనిపించింది. ఇక మరి అంతమంది అని అంటే ఒక్కసారి ఆలోచించండి వాళ్ళకి ఇప్పుడు. ప్లీజ్ అండి, దయచేసి ఎవరన్నా అంటే అంటే ఎలా అంటే ఆదుకునే వాళ్ళు ఉంటారు కదా, ఈ టైంలో ఆదుకోండి. ఏదో మనం ఏదో పుణ్యం చేస్తే ఇలా వస్తది అలా వస్తది అని కాదు. ఆ ఖచ్చితంగా మనకి తోచినంత సహాయం చేసి ఎంతో కొంత ఏదో ఒక రూపంలో అయితే ఇవ్వగలగాలి. అంటే మీరు ఇవ్వరా అనేసి అని కాదు, మనకి సాయం మాకు చేతనైనంత మేము చేస్తాం, మీకు చేతనైనంత మీరు చేయండి ఏదో ఒక రూపంలో. ఇప్పుడు దగ్గర ఉన్నప్పుడు ఆదుకోవటం అలా చెయ్యండి. అయితే ఇక్కడ ఆల్రెడీ మనం న్యూస్ చూసాం కదండి, ఇక్కడ ప్రకాష్ నగర్ బ్రిడ్జి దగ్గర తొమ్మిది మంది చిక్కుకొని పోయారు. అది ఆల్రెడీ మేము వీడియో కూడా తీసాము. ఆ రోజు నైట్ వెళ్ళేసి వీడియో కూడా తీసాము. ఆ రోజు మా ట్వెల్వ్ అప్పుడు వాళ్ళు చిక్కుకున్నారు. నైట్ నైన్ అయిందండి. కాకపోతే అప్పటి వరకు కొంచెం వరద అనేది కొంచెం మరీ తగ్గలేదు, కొంచెం తగ్గింది. ఆ కాకపోతే వాళ్ళు వస్తారో రారో అనేసి చాలా అందరం అనుకున్నాము. కానీ thanks for the God, అసలుకి ఆ గాడ్ ఒక జేసీబీ డ్రైవర్ అన్న రూపంలో వచ్చారు. సో ఫస్ట్ ఆ డ్రైవర్ అన్నకి first many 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 thanks, thank you so much అండి. ఇలాంటి డ్రైవర్ అన్న ఒక్కడ ఒక్కళ్ళు ఉంటే చాలు. ఎందుకంటే తన డైలాగ్ ఏంటి అని అంటే, పోతే నేను ఒక్కడనే పోతా, వస్తే ఆ తొమ్మిది మందితో వస్తా అనేసి ధైర్యం చేసి ముందుకెళ్లారు. సో ఎట్టకేలకి అయితే ఆ తొమ్మిది మందిని కాపాడారు. Thank you so much అన్న, మీలాంటి వాళ్ళు ఉండాలి. Thank you so much. So చూసారు కదండి, నేనైతే మరీ ఎక్కువ వేయించను, కొంచెం దోరగానే వేస్తాను. ఎందుకంటే మరీ కరకరలాడితే ముక్క బాగోదు, కొంచెం మెత్త మెత్తగా ఉంటేనే బాగుంటది. ఇదిగోండి చూసారు కదండి, ఇలా కొంచెం కొంచెం మరీ ఎక్కువ వేగకూడదు. వేగితే అంత అంటే మళ్ళీ మసి అయిపోయినట్టుంటే కొంచెం దోర దోరగా వేయించుకుంటేనే మనకి ముక్క మెత్త మెత్తగా ఉంటది. ముందుగా నేనైతే వీటిని కట్ చేసి కట్ చేసి పెట్టుతున్న తర్వాత కొంచెం ఉప్పు అయితే సాల్ట్ అయితే చల్లుకుంటున్నాను. ఎందుకంటే ముక్కకు పట్టేస్తుంది కొంచెం లైట్గా, మరీ ఎక్కువ కాకోకుండా లైట్ చల్లేసి ఇప్పుడు వీటిని నూనెలో వేయించుకోవాలి.
చూసారు కదండి. ఇదిగోండి చూడండి ఇలా. అంటే ఓన్లీ ఈ కళాయిని నేను దేనికి యూజ్ చేస్తానంటే ఓన్లీ చట్నీ తాలింపు పెట్టేటప్పుడు యూజ్ చేస్తాను. శనక్కాయలు వేయించుతాను, అందుకే ఈ కళాయి ఎంత రుద్దినా ఇంతే ఉంటది. కళాయి నల్లగా ఉందనేసి కామెంట్ చేయకండి దయచేసి, ఎందుకనంటే ఇది శనక్కాయలు వేయించుకోవడానికి ఉంటది. యాక్చువల్గా కళాయి ఇదండి మాకు, ఇంకా పెద్ద కళాయి ఉంది రాతండిది, అది పెద్దగా ఉంటుంది అని చెప్పేసి మాకు ఎందుకు ఈ రెండు సరిపోతాయి అని చెప్పేసి అది పైన వేసేసాను. ఆడవాళ్ళకి ఇన్ని గిన్నెలు కావాలి మాకు, కాకపోతే రుద్దేటప్పుడు అమ్మా అనిపిస్తుంది, కానీ అయినా కూడా మేము ఓపికతో రుద్దుకుంటాం. ఎట్ట కొంటామో ఎలా సర్దుకుంటామో అన్ని కొంటాము, అన్ని సర్దుకుంటాము, అన్ని దాచుకుంటాము బంగారం లాగా. ఓకే చూసారు కదండి, మక్కే పోయాయి. వీటిని కూడా తీస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ మనం తాలింపు వేస్తాం కదండి, ఎల్లిపాయ కారం గిట్టేసి మళ్ళీ అప్పుడు కొద్దిసేపు ఉంటాయి కాబట్టి సెట్ అయిపోతాయి. ఇప్పుడే బాగా నల్లగా మార్చుకుంటే మళ్ళీ అప్పుడు ఇప్పుడు కలిపి మొత్తం బొగ్గులాగా అయిపోతాయి, కరకరలాడతాయి, టేస్ట్ ఉండదు, అన్నంలో కలుపుకున్నా కలవదు. ఈలోపు నేను ఎల్లిపాయ కారం దంచేస్తా అండి. ముందుగా అయితే నేనైతే కారం వేసుకుంటున్నాను. ఇది కారం లేని కారం అండి, పిల్లలు తింటారుగా అని చెప్పేసి ఇది యూజ్ చేస్తున్నాను. కనిపిస్తుంది కదండి, చూసారు కదా. ఎల్లిపాయలు నేను ఒక్కొక్కటి వేసి దంచేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇంకా ఎల్లిపాయలు, ఉప్పు. ఎల్లిపాయలే టేస్ట్ అండి, అందుకే ఎక్కువ ఎల్లిపాయలే ఉండాలి. ఎల్లిపాయ చూసారు కదండి, ఇవి కూడా ఏగిపోయాయి.
ఇదైతే ఎల్లిపాయ కారం అండి, ఆల్రెడీ దంచేది చూపించాను. తర్వాత ఇదైతే కొబ్బరి కొబ్బరి పొడి అండి. అంటే ఆల్రెడీ ఎండు కొబ్బరి ఉంటది కదండి, దాన్ని నేను తురిమానండి. తురిమి ఇట్లా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఎందుకనంటే పిల్లలు బెండకాయ ఫ్రై కానీ ఇంకా ఏదైనా కర్రీస్లో వేయడానికి విత్ ఇన్ టూ స్పూన్స్ వేసేసి వాళ్ళు ఇష్టంగా తింటారని చెప్పేసి ఇలా అయితే నేనైతే ఆ తురిమి స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే ఇది ఇందులో రెండు స్పూన్లు వేస్తున్నాను. మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ కొబ్బరి పొడి. నెక్స్ట్ ఇది నేను ధనియాలు, నెక్స్ట్ బ్లాక్ పెప్పర్, అదే ధనియాలు, మిరియాలు, నెక్స్ట్ తాలింపు గింజలు నాలుగు వేసేసి నేనైతే పొడి చేసుకున్నాను. ఇది వేస్తున్నాను నేను ఒక స్పూను. ఓన్లీ పచ్చి ధనియాలు, మిరియాలు, తాలింపు గింజల్ని వేయించి ఇలా పొడి చేసుకొని నేనైతే ఇలా ఒక దాంట్లో గాజు సీసాలు అయితే పెట్టేసుకున్నాను, ఇలా యూజ్ అయిద్దని. తర్వాత కొంచెం మెంతిపిండి, కొంచెమే అండి, లైట్గా టేస్ట్ కోసం కొంచెం మెంతిపిండి. ఆల్రెడీ నేను ఉప్పు వేసా, కారం వేసా కాబట్టి ఇంకంతే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను. తర్వాత నేనైతే నూనె అయితే కొంచెం యాడ్ చేసుకుంటాను లైట్గా. వీటన్నిటిని మిక్స్ చేసుకొని కొంచెం నూనె యాడ్ చేసుకొని, చాలామంది పల్లీలు కూడా వేసుకుంటారండి. ఈసారి కొబ్బరి తురుముతో చేస్తున్నా, నెక్స్ట్ టైం పల్లీలు వేసి చేస్తాను.
పల్లి కొబ్బరి పొడి ఒకటే.
కరివేపాకు అండి, నేనైతే నూనెలో వేయించుకొని జస్ట్ తీసుకుంటాను. కొంచెం మరింత తేవచ్చుగా, అంటే ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నాం కదండి, డైరెక్ట్గా నేను అందులోనే ఆ మిక్స్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోనే వేస్తున్నాను కరివేపాకు.
అది కూడా
ఇగో చూసారు కదండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవాలి.
నేను
ఇట్లా కరివేపాకు వేయించుకుంటే ఏమైందంటే కొంచెం అంత ఫ్లేవర్. నేనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇందాక ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కలు ఎచ్చపచ్చగా. ఇప్పుడు వాటిని అయితే నేను ఇందులో వేసేస్తున్నాను.
ఆల్రెడీ నేను కాకరకాయ ముక్కలు వేయించుకున్న నూనెలోనే వేసేసానండి. ఎందుకంటే మళ్ళీ ఈ నూనెని మనం దేనికి యూజ్ చేయం, ఎందుకంటే ఇది చేదు కాదు, చేదు కాబట్టి. ఆల్రెడీ నేను ఆల్రెడీ రోట్లో దంచాను కదండి, చూపించాను కదా మీకు ఆల్రెడీ. ఎల్లిపాయ కారం, ఓన్లీ ఎల్లిపాయ కారం. నేనైతే ఇందులో ఏం కలపలేదు, ఓన్లీ కారం ఎల్లిపాయలు. ఇప్పుడైతే ఎల్లిపాయ కారాన్ని నేను ఇందులో, అబ్బో కాలింది, ఇందులో వేసుకుంటున్నాను.
మమ్మీ చిన్నగా
సో కాకరకాయకి ఎల్లిపాయ కారమే టేస్ట్ అండి.
రోడ్డు పడింది.
అది కూడా వేసాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను.
గుమగుమల వాసన వస్తుంది. ఇష్టమైన కాకరకాయ, నాకు ఇష్టమైంది కాకరకాయ పచ్చడి, కాకరకాయ ఫ్రై, కాకరకాయ కూర. తేజ్గా నీకేమిష్టం?
ఇప్పుడు మీరు ముక్కలు ఆల్రెడీ అక్కడే మగ్గ పెట్టుకున్నారనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఇందులో ఇన్ని ఇంతసేపు వేయించాలి కాబట్టి ఇంకా మళ్ళీ, అందుకే నేను ఇందా చెప్పాను బొగ్గు అయినట్టు అవుతాయని. అందుకే అప్పుడు కొంచెం మామూలుగా పెట్టుకుంటే ఇప్పుడు కొంచెం టైం తీసుకోవచ్చు మనం. మీకు అంటే మీకు బాగా మగ్గాలా లేకపోతే లైట్గా ఎచ్చపచ్చగా ఉండాలనేసి ఇప్పుడు మీరు ఆలోచించుకొని మీ ఇష్టం అండి, ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు.
సో మొత్తాన్ని చూశారు కదండి, కాకరకాయ అయితే రెడీ అయిపోయింది.
ఇది ఇది కాకరకాయ ఫ్రై.
ఓకే, ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇక అంతే అండి. సో గ్రేవీ అనేది మనకి అడుగున ఉంటుందండి, చూసారు కదా. ఇదిగోండి నూనెతోని గ్రేవీ అనేది, నూనె లేదు అనేసి అనుకోకండి, చాలా ఉంది చూడండి అడుగున. సో అదనేది ఇప్పుడు ముక్కలు పట్టిద్ది. మనం జస్ట్ ముక్కలు వేసుకుంటే అన్నంలో కలిసిపోతుంది. ఇప్పుడు వేడి మీద కాబట్టి మనకి ఏమనిపించలేదు. తర్వాత ఈ గ్రేవీ అంతా ముక్కకు పట్టేసిద్ది. ఇక అంతే అండి. చాలా మంది గ్రేవీ ఎక్కువ కావాలని అంటే ఎల్లిపాయ కారాన్ని ఎక్కువ వేసుకోండి. టైం ఎంత అయింది చూడండి ఒకసారి, క్వార్టర్ టు టెన్ అయింది. ఇప్పుడు నేను వీడియో చేసి రేపు మార్నింగ్ కదా వీళ్ళకి అనేసి నేను ఇప్పుడు పిల్లలు మార్నింగ్ అయితే పని ఎక్కువ ఉంటుందని ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు నిద్రపోయి, చిన్న పాప నిద్రపోయిందని చెప్పేసి వీడియో చేసుకుంటుంటే ఇప్పుడు అన్నం పెట్టనేసి అన్నది క్వార్టర్ టు టెన్కి.
సూపర్ ఉంది.
బాగుందా?
సూపర్ సూపర్ ఉంది.
కాకరకాయ ఇష్టంగా తింటావా నువ్వు? చేదున్నా తింటావా? డాడీ కంటే నీకు ఎక్కువ ఇష్టమా తక్కువ ఇష్టమా కాకరకాయ కూర?
డాడీకి నాకు మరింత ఇష్టం.
ఎంత ఇష్టమా?
ఉప్పు పట్టింది కొంచెం,
పట్టిందా?
కారం లేదు, వీళ్ళకి సరిపోయిద్ది. చాలా చాలా బాగుందండి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో మాకు కూడా చెప్తే ఈసారి నేను కూడా అలా చేస్తాను. కామెంట్ బాక్స్లో చెప్పండి మీరు ఎలా చేస్తారో. యాక్చువల్గా ముక్కలు కట్ చేసి అందులో మిక్స్ చేసి పెడతారు కదండి, అది మీరు ఎలా చేస్తారో నాకు కొంచెం చెప్పండి, నేను కూడా నేర్చుకుంటా. అంటే ఒక్కళ్ళు చేసేది కాకోకుండా ఇలా వేరే వాళ్ళ ద్వారా కూడా నేర్చుకొని చేసి చేయటం కూడా బాగుంటది కదా. అంటే యూట్యూబ్ కొట్టొచ్చు కదా, చాలా రకాలు వస్తాయండి. కానీ మీరు ఎలా చేస్తారో చెప్తే మీలాగా చేద్దాం అనేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీరు మా సబ్స్క్రైబర్స్ కదండి, అందుకే మీ నుంచి నేను నేర్చుకుందాం అనుకుంటున్నా. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. Thank you so much అండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఈ టైంలో అస్సలు బయటికి పంపించకండి. ఎందుకంటే వర్షం ఆ జ్వరాల సీజన్ వచ్చేసింది. అసలుకి హెల్త్లో చాలా మందికి ప్లేట్లెట్స్ పడిపోవటం, డెంగ్యూ, టైఫాయిడ్ ఇవి బాగా వస్తున్నాయి. దయచేసి అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం కేర్ తీసుకోండి. వేడి వాటర్ తాగటం, మార్నింగ్ ఉదయాన్నే లేచి కొంచెం పిల్లలకు కూడా గోరువెచ్చని వాటర్ ఇవ్వండి పరిగడుపున. అంటే బ్రష్ చేయంగానే వాళ్ళకి వాటర్ తాపీయడం, కొంచెం సిరప్లు అన్ని దగ్గర పెట్టేసుకోండి, టాబ్లెట్లు సిరప్లు. ఎందుకంటే వర్షం కదా, చాలా మందికి దగ్గరలో షాపులు ఉండకపోవచ్చు, అందుకే ముందే తీసేసుకొని ఇంట్లో పెట్టేసుకోండి. వరదల వరదల వల్ల చాలా మంది నష్టపోయారండి. సో వాళ్ళు చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఆ మనం ఏం చేయలేం కదండి, అది ఇక అంతే అండి. వర్షాలంటే ఇక అది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంటాయి. కాకపోతే వాళ్ళకి తీరని లోటు, ఇక మనం బాధపడటం తప్ప చేసేది ఏమీ లేదు. కానీ వాళ్ళని చూస్తే నిజంగా అండి చాలా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. అసలుకి చూస్తే అసలుకి బ్రిడ్జి దాటి వెళ్తుంటే అవన్నీ పడిపోవటం, ఆ ఇళ్లలో నీళ్లు రావటం. మా అన్నయ్య వాళ్ళ ఫోన్ చేసామండి. మా అన్నయ్య వాళ్ళ ఫోన్ చేస్తే ఇవాళ త్రీ డేస్ అంటండి వాళ్ళు కడగబట్టి మొత్తం బురదేనంటండి. ఎంత కడిగినా అలాగే ఉండిపోతుందంట. అంటే వర్షం నీరు కదండి, కొట్టుకొని వచ్చింది కదా, ఆ బురద పేరకపోయి గచ్చుకి మొత్తం అలా పట్టేసి ఉందంట. ఆ యాక్చువల్గా చీపురుతో మనం అంటే కొడతాం కదా, కొట్టంగానే పోదు. అలా అట్ట త్రీ డేస్ నుంచి కడుగుతుంటే ఈ రోజు కొంచెం ఆ అలా అలా ఉందంట అండి. అంటే ఇంకా మరి ఒక్క రూమ్ రూమ్స్ నే కడగటానికి త్రీ డేస్ పడితే బట్టలు తడిసినాయి అంట, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్లు, గిన్నెలు, అసలు ఇంకా మొత్తం ఒక్క సామాను కాదండి, ప్రతి సామాను కడుక్కోవడానికి వాళ్ళు ఎంత ఎంత టైం పడుతుంది చెప్పండి. అసలుకి ఎంత నష్టపోతారు. మళ్ళీ ఆ సామాన్లని ఇప్పుడు టీవీ కానీ అన్ని అన్ని రిపేర్ చేయించుకోవాలి కదండి. అవన్నీ మళ్ళీ వాటికి ఎంత ఖర్చు అయిద్ది, వాటితో పాటు ఎంత వాళ్ళు టైం వెచ్చించాలి, వాళ్ళ హెల్త్ చూసుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం, వాళ్ళ తిండి, ఆ కనీసం బియ్యాన్ని కూడా తడిసిపోయాయి, కనీసం తిండి. వామ్మో అసలు తలుచుకుంటుంటేనే దేవుడా ఇలాంటి ఆ, ఇలాంటి కష్టం అసలు పగవాడికి కూడా రాకూడదు. అసలు దేవుడు ఖచ్చితంగా కనుకరించాలి. ఇక వర్షాలు ఇంతటితో ఆగిపోవాలి. వాళ్ళు కొంచెం ఉమ్, వాళ్ళంటే ఒడ్డున అంటే తేరుకోవాలి. ఇంకా ఇంతటితో వర్షాలు ఆగిపోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం మనం. అంటే పంటలు పండాలి. ఆ పంటలు పండితేనే రైతుల నుంచి మనం బియ్యం తీసుకొని ఈ రోజు ఇది తినగలుగుతున్నామంటే రైతుల కష్టం ఉంది. కానీ మరి ఇంత ముంచెత్తే వరదల వల్ల కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు, చాలా మంది నష్టపోతున్నారు. అలా కాకోకుండా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Thank you so much అండి.